ఐదు గ్రాండ్ ఫినాలే మార్చి రెండవ తేదీ అనిల్ గార్డెన్స్లో జరుగుతున్న సందర్భంగా ప్రముఖ కొరియోగ్రాఫర్ జాస్మిన్ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు సన్నాహక కార్యక్రమాలు డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొని సన్నాహక కార్యక్రమాలు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా సినీ నటులు సతీష్ అడ్డాల, మిస్ ఇండియా ఏషియా భావన వ్యవహరిస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సునీల్ రెడ్డి, డాక్టర్ మేఘన, యాస్మిన్, సుప్రియ, మహాలక్ష్మి ఇరవై మంది ఫైనల్ అభ్యర్థులు పాల్గొన్నారు.
ట్వంటీ త్రీ నుంచి ఇరవై ఐదు కళాశాలల ఆధ్వర్యంలో శ్రీమతి నెల్లూరు, మిస్ నెల్లూరు, మిసెస్ నెల్లూరు twenty two, twenty three, twenty four చేస్తుంటూ వచ్చి ట్వంటీ ఫైవ్లో బ్లూసమ్ బ్లూ ఈవెంట్ అధినేత సునీల్ గారి ఆధ్వర్యంలో మిస్ నెల్లూరు ప్రోగ్రాము ఆడిషన్స్ అయినాయి. ఈరోజు గ్రూమింగ్ క్లాసెస్ త్రీ డేస్ సక్సెస్గా డ్రీమ్స్ ఫిట్నెస్ స్టూడియో వారి వారి ఆధ్వర్యంలో ఈరోజు స్టూడియో జరిగింది. ఈరోజు మూడు రోజులు పూర్తయింది. రేపు అనిల్ గార్డెన్లో grand finale two thirty start అవుతుంది. ముప్పై మంది అమ్మాయిలు సెలెక్ట్ అయ్యారు. వాళ్ళలో ఇప్పుడు ఇరవై మంది చక్కగా ఉన్నారు. దాంట్లో ఇవన్నీ కూడా ఎందుకు చూస్తున్నామంటే నెల్లూరులో ఒక కొత్తదనం చేయాలని. ఎప్పుడు కూడా ఎంతసేపు ఆ పాత వాళ్ళ టీవీలు చూడటము, ఈ సినిమాలు చూడటం కాకుండా మన నెల్లూరు ఎందుకు తక్కువ, నెల్లూరులో అంటే అందమైన అమ్మాయిలు నెరజాలని పేరుంది. దాంట్లో ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రాం చేయటం. లాస్ట్ టైం నటరాజ్ ఈవెంట్స్, అంతకుముందు వైజాగ్ రాజు, ఈ సంవత్సరం వచ్చి మన బ్లూసమ్ ఈవెంట్ అధినేత సురెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి ఈ సెలెక్ట్ చేసిన అమ్మాయిలు ఈరోజు అందరూ కూడా తెలుసు, మేడం గారు ఇక్కడే ఉన్నారు. ఒక సి ఒక సెలబ్రిటీ ఎక్కడికి వెళ్ళినా కూడా పెద్ద పెద్ద కంపెనీస్ వాళ్ళు పిలవటం కానీ చేయటం కానీ సినిమా ఆఫర్స్ రావటం కానీ జరుగుతున్నాయి. వాళ్ళకు ఒక గౌరవమైన విధంగా సాంప్రదాయమైన దుస్తులతో ఈ మేము చేస్తూ వచ్చాం మిస్ నెల్లూరు. రేపు కూడా అదే విధంగా జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా అంటే అమ్మాయిలు ఇంట్లో ఉండాలి, వాళ్ళు బయటకు తీసుకెళ్ళకూడదు, బయటకు పోతే ఎట్లా ఏదో కామెంట్ అట్లా కాకుండా మనము కూడా దేంట్లో తగ్గలేదు, తగ్గకూడదు అనే ఉద్దేశంతో ప్రతి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలి. వాళ్ళు ఉన్న అంటే దీంట్లో ఎవరు విన్ అవుతారని కాదు, దీంట్లో పాల్గొనడమే గొప్పతనం. ఎక్కడికి వెళ్ళినా కూడా miss twenty miss Nellore మీ మిస్ నెల్లూరు ట్వంటీ ఫైవ్లో మేము పాల్గొన్నాము అనే దాంట్లోనే ఒక వాల్యుబుల్. కాబట్టి ఎవరు మేము ముందుకు రాలేదు, మేము వెనక్కి రాలేదు ముందు అనేది కాకుండా దీంట్లో ఒక ప్రత్యేకమైన గౌరవం ఉంటుంది. ఫ్యూచర్లో మన సునీల్ గారు చెప్పారు, ఇంకా miss Vizag, miss Vijayawada, miss Andhra, miss India అంటే స్టెప్ బై స్టెప్ ఇవన్నీ జరుగుతున్నాయి. నెల్లూరులో ఇప్పుడు తెలుగు వారు తెలుగు సినిమాలు నటించాలనే ఉద్దేశంతో మేము ఇరవై సినిమాలు జరుగుతున్న షూటింగ్లు కొన్ని రిలీజ్ అయినాయి. దానికి ఒక స్టూడియో కూడా మేము ఫ్రీగా ఇచ్చాము. దాంట్లో సెలెక్ట్ అయిన అమ్మాయిలు కూడా సినిమా రంగంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిన్న వృషభ సినిమా కూడా హైదరాబాద్ జరిగిన ఫ్రీ రిలీజ్ నెల్లూరు జరిగింది మన స్టూడియోలో. అంటే అనేక మార్పులు వస్తాయి. దీని తగ్గట్టు కూడా ఏంటంటే అమ్మాయిలు ముందుకు వస్తే వాళ్ళకు మంచి భవిష్యత్తు, రాబోయే రోజుల్లో వాళ్ళకు మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి నేను వాళ్ళని అభినందిస్తూ, దీంట్లో ఎవరో కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అంటే దేశానికి ప్రధానమంత్రి ఒకరే ఉంటారు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఒకరే, కానీ ఐదు మంది ఉండరు, పది మంది ఉండరు. కాబట్టి మీరందరూ కూడా ఎవరిచ్చినా కూడా మీరు నిష్పక్షపాతంగా, అంటే ఇందు మునుపు మన వాళ్ళే జడ్జీలు పెట్టి, ఇప్పుడు జడ్జీలు మన వాళ్ళు ఎవరు పెట్టడం లేదు. అంతా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు అందరూ వస్తారు. సరికొత్త అంటే సంచలనం. సునీల్ గారు ఆశ నేను చెప్పిన ప్రకారం అతను ఇప్పటిదాకా మేము చేసింది వేరు. సునీల్ గారు దీన్ని ఒక ఎంతవరంటే మనకి ఇక్కడ మన కంట్రీగా ఉన్న అమెరికాలో జరిగే విధంగా దీన్ని రూపకల్పన చేసి జడ్జిగా పెడతారు. జడ్జిమెంట్తో మాకు ఎటువంటి సంబంధం లేదు, మేము ఎంటరే కాము.
నెల్లూరులో చెడ్డ అలవాటు ఉందండి, తను చేయడు ఇంకోటి చేయడు, తను ఎదగనివ్వడు ఇంకోటి ఎదగకూడదు. అంటే తను ఎదగకపోయినా పర్లే, దాన్ని డెవలప్ కాకూడదు, ఇంకొకటి డెవలప్ కాకూడదు. ఇవన్నీ కూడా తీసి పెట్టండి. జడ్జిమెంట్ మా సంబంధం లేదు. అందరూ కూడా మిస్ ఇండియా వాళ్ళు, మిస్ ఆంధ్ర వాళ్ళు వస్తారు, వాళ్ళ జడ్జిమెంటు మీరు స్టేజ్ మీద అడగచ్చు ఏ పాయింట్ ఏదైనా కూడా. తప్పకుండా రెస్పెక్ట్ సునీల్ రెడ్డి గారు ఒక ప్రెస్టేజ్గా కష్టపడుతూ తన ఈవెంట్స్ని పక్కబెట్టి చేస్తున్నాడు కాబట్టి ఇంత బాగా చేస్తాడని కూడా నేను అనుకోలేదు. అతని ప్లానింగ్, అతను అందరిని పిలవడం కానీ గెస్ట్ కానీ అన్ని చేస్తుంది కాబట్టి నెల్లూరు ప్రజలు మేము చేసిన దీనికి మాకు సంబంధం కూడా లేదు. ఇందులో మా అమ్మాయి కూడా ఊర్లేదు, మా బంధువులు కూడా ఊర్లేదు, అంతా బయట వాళ్ళే త్రీ ఇయర్స్ నుంచి. ఇప్పుడు సుప్రియా మేడం గారు ఉన్నారు, మాకు ఎవరో తెలియదు, మహాలక్ష్మి గారు మాకు తెలియదు, వీళ్ళందరూ సెలెక్ట్ చేశాం మేము. కాబట్టి దయ ఉంచి ఇటువంటి ప్రోగ్రామ్స్ మీ అందరూ సపోర్ట్ చేసి సునీల్ రెడ్డి గారికి సపోర్ట్ చేయాలని కోరుకుంటూ దీని సహకరించిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. మధ్యాహ్నం అనిల్ ఘాట్లో టూ థర్టీకి సరేనా మిస్ నెల్లూరు గ్రాండ్ ఫినాలే జరుగుతుంది. తప్పకుండా మీరు అందరూ వచ్చి ప్రోత్సహించాలని కోరుకుంటూ, అది కూడా సాంప్రదాయ దుస్తులతో మిస్ నెల్లూరు తప్పకుండా ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ మీడియా మీడియా ద్వారా ప్రజలు తెలియజేస్తాను.
హాయ్ అండి, ఆ, అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకి, పెద్దలు అమరావతి కృష్ణారెడ్డి గారికి, శ్రీమతులు సుప్రియ గారు అండ్ మహాలక్ష్మి గారికి, అలాగే ఏ త్రీ స్టూడియో వాళ్ళకి, ప్లస్ యాస్మిన్ మేడంకి, డాక్టర్ గారు నేమ్ ఏంటారు మేఘనా గారికి, అలాగే నాకు సపోర్ట్ చేసి ఈ గ్రూమింగ్ క్లాస్ అన్నిటికీ నాకు సపోర్ట్ ఉండి నిలబడిన జాస్మికి thank you so much అండి. మేము చాలా కష్టపడి ఇప్పటి వరకు గ్రూమింగ్ క్లాసెస్ వరకు రాగలిగాము. రేపు గ్రాండ్ ఫినాలే అనిల్ గార్డెన్స్లో జరగబోతున్నాయి. రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి స్టార్ట్ అవబోతున్నాయండి. తప్పకుండా నెల్లూరు వాళ్ళందరూ వచ్చి మమ్మల్ని బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆడియన్స్కి కూడా మేము ఒక పెద్ద లక్కీ డిప్ లాంటిది ప్లాన్ చేసామండి. వచ్చి ఆడియన్స్ చూసి వెళ్ళినందుకు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్కి ఒకసారి గిఫ్ట్లు అనేవి ప్రజెంట్ చేయబోతున్నాం. దాని తర్వాత ఎవరైతే విన్నర్ అవుతారో టాప్ ఫైవ్ కండక్ట్ కంటెస్టెంట్ని ఈసారి తీసుకురాబోతున్నాం. యాజ్ వెల్ మనకి జడ్జెస్గా మిస్ ఆంధ్ర వాళ్ళని, మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ అయినటువంటి సతీష్ అడ్డాల, సీతమ్మ వాకిట్లో సిరిమల్లి చెట్టు డైరెక్టర్ వాళ్ళ తమ్ముడండి అతను, తనని తీసుకొని వస్తున్నాను. న్యాయబద్ధమైన విజేతని నిలబెట్టేందుకు ఈసారి సతీష్ అడ్డాలని తీసుకొస్తున్నాము. అలాగే మిస్ ఇండియా అమ్మాయి కూడా వస్తుందండి రేపు. చాలా మందికి ఈ విషయం తెలీదు. ఈరోజే ప్రౌడ్లీ అనౌన్స్డ్ మిస్ ఇండియా ఆసియా అమ్మాయి వస్తుంది, భావన అనే అమ్మాయి వస్తుంది. చాలా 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 కష్టపడి చేస్తున్నాం, మీరందరూ సపోర్ట్ చేయాలి. అమరావతి కృష్ణారెడ్డి సార్ ఎంతో సపోర్ట్తో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చారు. ఎంతో మంది ఇది జరగకుండా ఉండాలని ప్లాన్ చేశారు. అయినా సరే సార్ నీకేం పర్లేదమ్మా నేను ఉంటాను అని చెప్పి నా వెన్నంటుండి ఇంతవరకు తీసుకొచ్చారు. రేపు ఫినాలేలో నేను కంటెస్టెంట్స్ అందరికీ చెప్పబోయేది ఒకటే, ఏదో ఒక పర్సన్ కోసం ఈ షో చేయట్లేదు, పాత్రికేయ మిత్రుల సమక్షంలో చెప్తున్నాను. ఎవరైతే కష్టపడి రేపు అక్కడ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేస్తారో వాళ్ళే విజేతగా నిలబడతారు. ఇప్పుడు ఒక మ్యాచ్ జరిగితే ఇరువైపు జట్లు గెలవడానికి అవకాశం ఉండదండి, ఏదో ఒక ఏదో ఒక జట్టు మాత్రమే గెలవడానికి అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ మ్యాచ్ ఎలా గెలవాలని చెప్పి ఇది ఒక లెసన్గా తీసుకొని ట్రై హార్డ్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి. ఇంతటితో అయితే మేము ఈ షోని వదిలిపెట్టాలనుకోవట్లేదు. లైక్ నెక్స్ట్ మిస్ నెల్లూరు తర్వాత మిస్ ఆంధ్ర, మిస్ ఆంధ్ర తర్వాత Miss South India, Miss South India తర్వాత మిస్ ఇండియా, ఇలా ప్లాన్ చేస్తున్నానండి. చాలా సపోర్ట్ చేస్తున్నారు అమరావతి కృష్ణారెడ్డి గారు. అలాగే కంటెస్టెంట్స్ అందరికీ చాలా ధన్యవాదాలు. నన్ను నమ్మి నా కోసం ఇక్కడ దాకా వచ్చి నాకు సపోర్ట్ నిలబడ్డారు. మధ్య మధ్యలో చాలా ఇబ్బందులు జరిగినా సరే నా కోసం ప్రతి ఒక్క కంటెస్టెంట్, వచ్చిన ప్రతి కంటెస్టెంట్ తన అట్మోస్ట్ సపోర్ట్తో నాకు ఇంతవరకు నిలబడగలిగారు. Thank you so much support, thank you so much అండి మీ సపోర్ట్కి. అలాగే పేరెంట్స్ వాళ్ళు కూడా వచ్చి నా కోసం నిలబడి మేము ఉన్నాం, నీకేం పర్లేదు అని చెప్పి నా కోసం ఇంత దూరం వచ్చినందుకు thank you so much అండి పేరెంట్స్కి కూడా. అలాగే కంటెస్టెంట్స్కి ఒకటే చెప్తున్నానండి ఫైనల్గా, lot not last not but least, ఏ ఒక్కరి కోసము ఈ షో చేయట్లేదు. మీరు ధైర్యంగా ముందుకొచ్చి స్టేజ్ మీద మంచిగా పర్ఫామ్ చేయండి. న్యాయబద్ధమైన నీ విజేతని న్యాయ నిర్ణేతలు అయినటువంటి మిస్ ఆంధ్ర ఆర్గనైజర్ వాళ్ళే నిర్ణయిస్తారు. మిస్ ఇండియా అమ్మాయి కూడా ఆ న్యాయ నిర్ణేతగా ఉండబోతుంది. ధన్యవాదాలు. యాక్చువల్లీ ఎప్పుడు కూడా కృష్ణారెడ్డి సార్ పాసెస్లు ఫ్రీయే, మీకు తెలిసిందే. ఎవరైనా సరే ఫ్రీ ఎంట్రీయే ఉంటుంది. దీనిలో ఎటువంటి డబ్బులు మేము ఛార్జ్ చేయట్లేదు. నెల్లూరు ప్రజలందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని గిఫ్ట్తో ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. నేను Missus Nellore twenty twenty four winner సుప్రియాని. ఈరోజు అందరికి కూడా తెలిసిందే, మిస్ నెల్లూరు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎప్పుడూ జరగని విధంగా గ్రాండ్గా ఫినాలే జరగబోతుంది. అది కూడా మన అమరావతి కృష్ణారెడ్డి గారి సహకారంతో అండ్ బ్లోసమ్ బ్లూ ఈవెంట్స్ అధినేత అధినేతే కాదు, తస్కరించుట మూవీ హీరో కూడా తను సునీల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా గ్రాండ్గా మరెప్పుడూ లేని విధంగా జరుగుతుంది. ఫెబ్ నైన్త్ ఆడిషన్స్ జరిగాయి సితారా హోటల్లో, మనందరికీ కూడా తెలుసు. ఆ రోజు చాలామంది అమ్మాయిలు పార్టిసిపేట్ చేశారు. అండ్ ఫైనల్లీ ఒక థర్టీ మెంబర్స్ దాకా సెలెక్ట్ అయ్యారు. త్రీ డేస్ నుంచి వాళ్ళందరికీ కూడా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియోలో గ్రూమింగ్స్ జరుగుతున్నాయి. ప్రొఫెషనల్స్ చేత త్రీ డేస్ నుంచి గ్రూమింగ్ చేస్తున్నారు. అండ్ పార్టిసిపెంట్స్ కూడా చాలా కాన్ఫిడెంట్గా విన్ అవ్వాలి అనే తపనతో ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నాం మేము, చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అండ్ వీళ్ళందరూ కూడా చాలా లక్కీ అనే చెప్పచ్చు. ఎందుకంటే మా అప్పుడు ఇలాంటివి సపోర్ట్ చేయడానికి పేరెంట్స్ అనేది కొంచెం భయపడుతూ ఉండేవాళ్ళు. కానీ ప్రజెంట్ జనరేషన్లో వాళ్ళెవ్వరికీ కూడా ఇలా భయం అనేది లేదు. పేరెంట్స్ చాలా చక్కగా సపోర్ట్ చేస్తున్నారు. త్రీ డేస్ నుంచి వాళ్ళతో పాటు పేరెంట్స్ కూడా వచ్చి ఎంతో చక్కగా చూసుకుంటూ వాళ్ళకి సపోర్టివ్గా ఉంటున్నారు. అండ్ అందరూ కూడా ఇందులో గెలిచిన వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఒక సెలబ్రిటీస్గా ఉంటారండి. మంచి మంచి మూవీస్ మూవీస్లో మీరు ఏం సాధించాలనుకుంటున్నారో కూడా అవన్నీ నెరవేరుతాయి. ఎందుకంటే ఇది వరకు నేననేది కొంతమందికే తెలుసు, బట్ ఇలా విన్ అయిన తర్వాత నన్ను ఒక సెలబ్రిటీగా ప్రతిదానికి పిలవడము అండ్ స్పెషల్లీ రికగ్నైజ్ చేయడము, మిస్సెస్ నెల్లూరు వస్తున్నారు, మిస్సెస్ నెల్లూరు వస్తున్నారు అని చాలా గ్రేట్గా ఉంది నాకే. సో ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. నేను ఈ మిస్సెస్ మిస్ నెల్లూరులో ఎవరు విన్ అవుతారా అని చెప్పి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. అండ్ మీరందరూ కూడా నాతో పాటు చూడాలి అనుకుంటే రేపు అనిల్ గార్డెన్స్లో ఆఫ్టర్నూన్ ఈ షో జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ వచ్చి వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి చేయాల్సిందిగా కోరుకుంటూ ప్రతి పార్టిసిపెంట్ కూడా ఆల్ the best అంటాను. మన ముందు ఎంతమంది ఉన్నా కూడా మన కాన్ఫిడెన్స్ని మనం ఎప్పుడు తగ్గించుకోకూడదు. మనం వెళ్ళింది విన్ అవ్వడానికి. ఎవరెవరో చాలామంది చెప్తారు, అవన్నీ మన మైండ్లో వద్దు. మనం విన్ అవ్వడమే అక్కడ మన మెయిన్ లక్ష్యం. సో ఎవ్వరు కూడా రేపు అనేది మీ అందరూ ఇన్ని రోజుల నుంచి టూ మంత్స్ నుంచి కూడా నేర్చుకుంటున్నారు. ఈ ఒక్క రోజు మీరందరూ కూడా చాలా బాగా దాని మీద శ్రద్ధ పెట్టి రేపు మీ అందరూ కూడా అక్కడ కాన్సన్ట్రేటెడ్గా కాన్ఫిడెంట్గా నడిచి విన్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మాట్లాడదాం అనుకుంటున్నాను. యాస్మిన్ గారి తరఫున నేను మీ ముందుకు వచ్చాను. పెద్దవారైన కృష్ణారెడ్డి గారికి నా నమస్కారములు. మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు ఇలాంటి వాటికి ముందుంటుంది, ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది. ఇక్కడ వచ్చిన ప్రతి క్లయింట్ కూడా వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళ హ్యాపీగా వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటూ వెళ్తారు. మెయిన్ మా ఫిట్నెస్ స్టూడియో మోటివే అది. సో సునీల్ గారు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కూడా we very happily associate with Sunil గారు. చాలా సపోర్ట్ చేశాము. అలాగే సునీల్ గారు కూడా మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. మా ఫిట్నెస్ స్టూడియో కూడా చాలా ప్రోత్సాహం ఇచ్చారు. సో అదే విధంగా మేము ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఫిట్నెస్ is very important ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్లో, ఇప్పుడున్న వాటిల్లో.
hello హలో
సో దానికోసమని మా ఫిట్నెస్ స్టూడియో మేము పెట్టింది. సో మా స్టూడియోలో మంచి డ్యాన్స్ నేర్పిస్తారు, జుంబా క్లాసెస్ ఉంటాయి, స్ట్రెచెస్ ఉంటాయి.
ఇచ్చారు. నాకున్న ఎనిమిది వచ్చింది. ఒక్క నిమిషం, నేను కాల్ చేస్తాను.
ఫిజికల్గా మీకు ఏదైనా స్పెషల్ సంగీత్ ఈవెంట్స్ అలాంటివి ఉన్నా కూడా మా వాళ్ళు మీకు ఎప్పుడు సపోర్టివ్గా, మా మాస్టర్స్ ఎప్పుడు మీకు రెడీగా అందుబాటులో ఉంటారు. జుంబా అంటే ఏదో డ్యాన్స్ వేయించేస్తారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎగిరిపిస్తారు, అట్లా కాదండి. మీరు సోల్ఫుల్గా హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ మీకు ఎటువంటి స్ట్రెస్ లేకుండా మీరు పీస్ఫుల్గా మీ బాడీని మీరు రిలాక్స్ చేసుకోవడానికి ఉండేదే మా ఫిట్నెస్ స్టూడియో. అందుకోసమే మా డ్రీమ్ మా డ్రీమ్ ఫిట్నెస్ స్టూడియో ఒక డ్రీమ్ కూడా అదే. ఏ ఏ క్లయింట్ అయినా వాళ్ళు వచ్చి పీస్ఫుల్గా వాళ్ళని వాళ్ళు రిలాక్స్ చేసుకోవాలని చేసుకో చేసే ప్రోత్సాహమే మాది. ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఆల్ the best. రేపు ఎవరు win, all are winners already. రేపు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళకంటూ మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది ఫిట్నెస్ స్టూడియో తరపు నుంచి. వాళ్ళకి ఏదైనా మేము స్పెషల్గా ఏమైనా చేయగలిగినా కూడా మా ఫిట్నెస్ స్టూడియో ఎప్పుడు వాళ్ళకి రెడీగా ముందుగా అండగా ఉంటారు. సో యాజ్ మేము ఎప్పుడు మీకు ఇక్కడ అవైలబిలిటీ ఉంటారు. సో ఎప్పుడు ఏ అమ్మాయి వాళ్ళు ఎవరు విన్ అయినా కానీ వాళ్ళందరికీ కూడా మా సపోర్ట్ ఉంటుంది. వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఫిట్నెస్ తరపు నుంచి. Thank you.
చాలా వెయిట్ ఉండిన్నాను. సో ఎట్లయినా తగ్గాలి తగ్గాలి వెయిట్ అనేది ఫస్ట్ నా సెల్ఫ్ అది ప్యాషన్. దాన్ని నేను న్యూట్రిషనిస్ట్ కోర్స్ని కంప్లీట్ చేసి ఎట్లయినా పది మందికి మనం కూడా తగ్గించాలి, మనం కూడా తగ్గాలి. వెయిట్ అనేది చాలా చాలా ముఖ్యం ఈ రోజుల్లో. సో వెయిట్ ఒబేస్లో ఉండడం వల్ల మనకి హెల్త్ ఇష్యూస్ అన్నీ లైన్గా ఆటోమేటిక్గా మనకి వస్తాయి. సో మనం ఫిట్గా ఉంటే మన లైఫ్ అనేది చాలా హ్యాపీగా, కూల్గా, చాలా ఎంజాయ్గా ఉంటుంది. సో ఆ ఒక ప్యాషన్తో నేను ఫస్ట్ నేను తగ్గాను, ట్వంటీ కేజెస్ నేను తగ్గాను ఫస్ట్. సో దాని తర్వాత ఇంకా అందరినీ కూడా నేను నెల్లూరులో ఇది ఇది నా ఫస్ట్ స్టెప్. సో సిక్స్ మంత్సే నేను ఇది ఓపెన్ చేసి, అండ్ ఫిట్నెస్ లైఫ్ అని జూడియో ఎదురుగా మా జిమ్ కూడా ఉంది, ఫిట్నెస్ లైఫ్ అని జిమ్ ఉంది. సో అక్కడ men and women unisex gym ఇది. ఇక్కడ కూడా మెన్, ఉమెన్, చిల్డ్రన్ అందరూ వస్తారు. So more than one fifty clients మనకి ఈ సిక్స్ మంత్స్లో రీచ్ అయ్యారు. సో నెల్లూరు మొత్తంలో నేను అందరికీ చెప్పేది ఏంటంటే అందరు కూడా ఇక్కడికి వచ్చి ఈ దీన్ని యూస్ చేయాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అండ్ కృష్ణారెడ్డి సార్కి చాలా చాలా యా అండ్ మిస్ నెల్లూరు ఇది మనము ఎప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి త్రీ మంత్స్కి ఆఫర్స్ ఉంటాయి. సో మనం ఏంటంటే ప్రతి దగ్గర అట్లా ఉంటాయి. మనం ఎవ్రీ మంత్ ఆఫర్ అనేది ఇచ్చున్నాము. సో త్రీ మంత్స్ తీసుకున్న వాళ్ళకి ఒక ఆఫర్, వన్ మంత్ ఉన్న వాళ్ళకి ఒక ఆఫర్ అనేది ఉంటుంది. So Miss Nellore twenty twenty five అందరు గర్ల్స్ చాలా చాలా బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారు. త్రీ డేస్ నుంచి నేను పర్సనల్గా నేను చూస్తున్నాను. సో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు they are giving their best. So wish you all all the best to each and every class student. So ఎవరు విన్ అయినా all are the winners, but ఎవరు ఒక్కరు విన్ అయినా కూడా దాన్ని మోటివేట్గా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
బ్లూటూత్ వస్తుందా?
అండ్ సార్కి, కృష్ణారెడ్డి సార్కి చాలా చాలా thanks and welcome మన స్టూడియోకి వచ్చినందుకు. అండ్ సునీల్ రెడ్డి గారు మాకు అప్రోచ్ అయినందుకు చాలా చాలా thanks. And ఇలాంటివి మేము ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేస్తాము and we are always welcome. మా సపోర్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది. సో మా స్టూడియోని కూడా అందరూ నెల్లూరు వాసులు వచ్చి దీన్ని ఫిట్నెస్ అనేది మేము ఇస్తాము. తప్పకుండా అందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.